నమస్తే, welcome to DMP news. అగ్నిమాపక వారోత్సవాల సందర్భంగా జగిత్యాల జిల్లా ధర్మపురిలో మంగళవారం రోజున అగ్నిమాపక సిబ్బంది అగ్ని ప్రమాదాలను నివారించేందుకు ప్రజలకు అవగాహన కల్పిస్తూ వివిధ ప్రదర్శనలు ప్రదర్శించారు.
సార్, మీరు అటు ఉండండి సార్. సార్, మీరు ఇటు ఉండండి.
అగ్నిమాపక వారోత్సవాలని 14th నుంచి 20 వరకు వారం రోజులు వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఏంటంటే ఒకసారి బాంబేలో డక్యార్డ్లో జరిగిన ఇన్సిడెంట్ ప్రకారము బాధితుల వారి యొక్క జ్ఞాపకార్థము వారం రోజులు ఎవ్రీ ఇయర్ వారం రోజులు ఇండియా వైజ్గా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా నిన్న ఈ పోస్టర్లు ఆవిష్కరణ స్థానిక ఎమ్మెల్యే గారితో ఆవిష్కరించడం జరిగింది. దాని తర్వాత రోజు ఒక రకమైన ఇవాళ బస్టాండ్ దగ్గర డెమాన్స్ట్రేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ బస్టాండ్ పబ్లిక్ కూడల్లో వారికి అవేర్నెస్ చేయడము, మరియు మనం ఫైర్ అయిన జరిగినప్పుడు ఏ రకంగా ఫోమ్ కానీ వాటర్ కానీ దేని దేనికి ఏ రకమైన ఫైర్కి ఏ విధంగా యూజ్ చేస్తామో అవి వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఇంటి లోపల కానీ బయట ఫైర్ అయినప్పుడు మనం ముందు జాగ్రత్తగా ప్రికాషన్స్ ఏం తీసుకోవాలనేది కూడా తెలియజేయడం జరుగుతుంది. కామన్గా ఈ గడ్డి కానీ కట్టెలు ఏమన్నా ఇండ్లు అంటినప్పుడు వాటర్ ఫైర్ చేస్తాము. టైర్స్ కానీ పెట్రోల్ కెమికల్ ఫైర్ అయినప్పుడు మనం ఫోమ్ ఫైర్ చేస్తాము. ఇంతకుముందు ఫోమ్ టిన్ మనం నురుగు వచ్చింది, అది ఏమవుతుందంటే దాన్ని ఆక్సిజన్ కంట్రోల్ చేసి ఫైర్ను పుటప్ చేస్తుంది. ఇంకోటి మనం ఫ్యాక్టరీలలో కానీ అంటే గాలి వెలుతురు లేని దాంట్లో జరిగినప్పుడు రివాల్వింగ్ బ్రాంచ్ అది యూజ్ చేసిన వాటర్ దాంతో మనం మంటలను ఆర్పడం జరుగుతుంది.
ఇప్పుడు ఎన్ని రకాలు చేసింది సార్ ఇప్పుడు ఇక్కడ మీరు?
మూడు రకాలు చేసినాం. ఒకటి ఆయిల్ను కెమికల్ ఫైర్ ఒకటి, నార్మల్ ఫైర్ అయినప్పుడు యూజ్ చేసేది ఒకటి, గోదాములలో జరిగినప్పుడు ఒక రకమైన ఫైర్. ఇవాళనేమో బస్టాండ్ కూడల్లో జంక్షన్లో ఈరోజు డెమో. ఇక తర్వాత నెక్స్ట్ డే హాస్పిటల్స్లో, మళ్ళీ ఇళ్ళల్లో, అపార్ట్మెంట్స్లలో ఈ సిలిండర్ ఎల్పిజి గ్యాస్ వాళ్ళు ఇంట్లో యూజ్ చేసే గ్యాస్ కానీ షార్ట్ సర్క్యూట్ కరెంటుది దాని గురించి ఇవ్వడం జరుగుతుంది.
అపార్ట్మెంట్లలో ఏంటి?
రైతులది.
రైతులది అది కూడా మన ఫీల్డ్ గడ్డి కట్ చేసిన తర్వాత వాటిని అనవసరంగా కాలబెట్టకుండా ఇవ్వడం జరుగుతుంది.
మీ పేరు?